ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నా చేతిని పట్టుకొని నీ sai చెప్పే శుభవార్తను విను, తప్పకుండా ఆనందిస్తావమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో చెప్పబోయే ఆ శుభవార్త ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈ వార్త నీకు చాలా ఆనందాన్ని, నీ జీవితంలో చాలా గొప్ప మార్పును తీసుకొస్తుంది. ఈ నా మాటలు నీ అంతట నువ్వు వినలేవు బిడ్డ. నా ఆశీర్వాదం వల్లే ఇది వినగలుగుతావు. నా అనుగ్రహం వలనే నేను చెప్పిన వెంటనే నా చెయ్యి తాకగలిగావు. ఈరోజు నా చెయ్యి పట్టుకున్న నీకు నేను చెప్పే ఈ వార్తని ఆనందంగా స్వీకరించు. అదేంటో నేను చెబుతాను వినమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆనందంగా ఉండు తల్లి. అతి త్వరలో నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. ఇక భయాన్ని విడిచి ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఎల్లవేళలా నిన్ను కాపాడుకోవడానికి నేనున్నాను కదా. అసలు ఈ sai అవతారం ఎత్తిందే నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నీ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపిస్తాను. ఒకటి చెప్పనా తల్లి, ఆ భగవంతుడు ఇప్పుడు లెక్కలేనన్ని సమస్యలు ఇచ్చాడంటే ఒక బలమైన కారణం ఉంది. సంతోషం కూడా నీకు రాబోతుంది అని అర్థం. కాబట్టి కష్టాలు వచ్చాయి అని బాధపడుతూ కూర్చోకుండా ధైర్యంగా ఎదిరించి మాట్లాడు. అప్పుడే కదా నువ్వు ఆశపడే జీవితం నీకు దొరుకుతుంది. కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అంటూ అక్కడే ఆగిపోతే ఎలా? విజయాన్ని నువ్వు ఎలా తాకగలవు చెప్పు? నువ్వు ఎదురు చూసే మంచి జీవితం నీకోసం ఎదురు చూస్తుందమ్మా. నీకైన జీవితం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెబుతాను విను. నేనేం చేయబోతున్నానో నీకు తెలియటం లేదు కదమ్మా. సరే చెప్తాను వినమ్మా. నువ్వు గెలుపు దారిలో వెళ్ళటానికి ఒక మంచి దారిని ఏర్పాటు చేశాను. ఒకవేళ నువ్వు చెడు వైపు నడిస్తే నా చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా ఒక మంచి దారిలో జాగ్రత్తగా నడిపించుకుంటాను. అవును బిడ్డ, నమ్మకంతో ఉండు.
ఇన్ని రోజులు నువ్వు వింటున్నా కూడా నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా నన్ను మోసం చేసి అవమానించిన వారికి కాలం అసలు ఎలా బుద్ధి చెప్తుంది? వాళ్ళను నువ్వు ఏం చెయ్యవు, నన్ను ఏం చెయ్యనీవు, కాలమే సమాధానం చెబుతుంది అని నన్ను బుజ్జగిస్తూ ఉంటున్నావు కదా. ఎందుకు బాబా అని అడుగుతున్నావా? దిగులు పడకమ్మా, తప్పకుండా కాలమే సమాధానం చెప్తుంది. ఇది నీ sai వాక్కు తల్లి, ఇలానే జరిగి తీరుతుంది. కాలానికి చాలా శక్తి ఉంది, దీని నుండి ఎవరూ తప్పించుకోలేరు. కాలం వారిని ఎలా శిక్షిస్తుందో మీకే తెలుస్తుంది. అప్పటి వరకు ఎలా గడపాలి, ఎలా ఉండాలి అనుకుంటున్నావా? వాటికి తగ్గ సమాధానాలు, పరిష్కారాలు అందిస్తూ ఉంటాను. కాస్త గమనిస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది. బాబా చెప్పే సందేశాలు, వాక్కులు అసలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. వాటన్నింటినీ గమనిస్తూ ఉన్నట్లయితే నీకైన మంచి రోజులను నీకు వచ్చేసినట్లే. నీ బాబా సందేశాలన్నీ విసిరిపారేయకుండా జాగ్రత్తగా ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. అప్పుడు నీ ప్రశ్నలన్నింటికీ ఒక సమాధానం దొరుకుతుంది. నీ కష్టాలకు ఒక ముగింపు వస్తుంది. నీ జీవితంలో గెలుపు దారిని ఎలా వెతుక్కోవాలో నీ బాబా సందేశాల ద్వారా తెలుసుకో. బాబా ఇచ్చే వాక్కులు ఎప్పటికీ వమ్ము కావమ్మా. బాబా ఎప్పుడూ సత్య ప్రమాణాలనే చేస్తాడు, సత్యవాక్కులనే అందిస్తాడు. నీపై ఎప్పుడూ కూడా నీకు తోడుగా అండగా నీ వెంటే ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నా బిడ్డల క్షేమమే కదా నాకు ముఖ్యం. బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాను, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.